అందరికీ నమస్తే అండి. మా జగనన్న తెలివితేటలు మామూలుగా ఉండవండి. తిట్టాల్సిన బూతులన్నీ కూడా తన కార్యకర్తల చేత, తన నాయకుల చేత, కొంతమంది లేఖీ యాదవుల చేత, ఇతర దేశాల్లో ఉన్న వ్యక్తుల కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత కూడా తిట్టించేస్తాడు. ఒకవేళ ఆడు పొరపాటున అరెస్ట్ అయ్యాడు అనుకోండి, వాడిని అలా గాలికి వదిలేస్తారు. గాలికి వదిలేసింది కాకుండా పైగా ఇక్కడ సింపతి డ్రామాలండి. సాక్షిలో ఒక వార్త, ఏమీ తెలియని శుద్ధపాప అండి, శుద్ధపోసండి పాపం, అమాయకుడు, ఏమీ తెలియదు పాపం. వాళ్ళ నాన్నగారు చనిపోతే లండన్ నుంచి ఇక్కడికి వచ్చాడు అంత్యక్రియలు జరపడానికి. అలాంటిది ఒక పసిబిడ్డని, నలభై ఏళ్ళ పసిబిడ్డని, నలభై ఏళ్ళు, ముప్పై తొమ్మిది ఏళ్ళు, ముప్పై ఎనిమిది ఏళ్ళు అనుకుంటాడు, ఇంచుమించు ఒక నలభై సంవత్సరాలు ఉంటాయి ఆడికి. నలభై ఏళ్ళ పసిబిడ్డ అండి, ఆయన అరెస్ట్ చేసి లోపల వేసారని చెప్పేసి ఒక డ్రామా. ఇంకొకడేమో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే లోపల వేస్తారని చెప్పేసి ఒకడు. అది ప్రశ్నించడం అంటారా? అక్రమ సంబంధాలు అంటకట్టేసి పుట్టకల గురించి మాట్లాడుతూ లకారాలతో సంబోధిస్తే అది ప్రశ్నించడమా? ఊరి దిక్కుమని ఎదవల్లారా. ఇంకొకడు ఎవడెవడు ఉంటాడు లండన్లో, ఇంకో కుక్కల డాక్టరు, ఆడు మాట్లాడుతూ అప్పుడు ఏదో గుర్తింపు లేదు ఆడికి, ఐడెంటిఫై గుర్తింపు కోసమనో లేదంటే మెచ్యూరిటీ లేకనో మాట్లాడేసాడు. ఎప్పుడో తిడితే ఇప్పుడు అరెస్ట్ చేస్తారండి అని మాట్లాడుతున్నారు. ఎప్పుడో తిట్టడు పెట్టరా సవటల్లారు, నేను కాక మొన్నే కదరా రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళేమో ఒక పదేళ్ళు ఏమో అవ్వలేదురా, ఒక సంవత్సరం అయ్యింది. ఈ ఎన్నికల ముందు వరకు కూడా ఒకసారి వాడు ఫేస్బుక్ కానీ వాడు ట్విట్టర్ కానీ చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోతుంది మాకు, ఇంత లేక ఎదవా లండన్లో ఎలా లండన్ వరకు ఎలా వెళ్ళాడు బాబు అని చెప్పేసి అని. పైగా ఇక్కడికి వచ్చి కవర్ చేస్తున్నారండి, అంటే సమర్థించుకుంటున్నారన్నమాట. చేసింది తప్పు, ఇలాంటి అంశాలపైన అసలు బహిరంగంగా వీళ్ళు ఇంతలా మాట్లాడకూడదు. అయినా సరే నిస్సిగ్గుగా ఆడేదో సుధపూసలాగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఈ లండన్లో ఉన్నాడు కదా వాడికి ఒక్క డాక్టరు, ఆడు ఎంత లేగ్గా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయడం కోసం, వైఎస్ఆర్సీపీని నిర్వీర్యం చేయడం కోసం వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళు ఎన్నైనా ఆటలాడి ఒక వ్యక్తిని అండి, నాకు నిజంగా బాధ అనిపించేది, ఇందాక వీడియోలో కూడా చెప్పాను, నాకు బాధ అనిపించేది ఎక్కడంటే లేని తప్పుల్ని ఆపాదించి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఎప్పుడో bhaskar reddy భువనేశ్వరి గారిని తిట్టాడంట. ఇప్పుడు ఆ ఇంటెన్సిటీ అనేది ఒక డిఫరెంట్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక మాటని, నాకు ఏది పొజిషన్ లేనప్పుడు, లేకపోతే ఒక రికగ్నిషన్ లేనప్పుడు, ఒక సొసైటీలో నాకేం తెలియనప్పుడు, నేను ఒక ట్వంటీస్లో ఉన్నప్పుడు, ఇరవై ఏళ్ళ వయసులో, ఇరవై ఐదు ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు, నేను కూడా నాకు తెలిసి తెలియని వయసులో నేను ఏదైనా మాట్లాడతానండి.
ఏముంటుంది అంటే గుర్
ఎగ్జాంపుల్ చెప్తున్నాను, దానికంత వెయిటేజ్ ఉండదు. ఆపోజిట్ వాడు ఏదో తిడితే నేను తిడతాను, కానీ ఆపోజిట్ వాడు
సిగ్గుండాలరా వాడు దిక్కుమాల సవట సన్నాసి, నీకు సిగ్గుండాలి అసలు. ఆడికి నలభై ఏళ్ళు ఇంచుమించుగా, ముప్పై తొమ్మిది నలభై ఏళ్ళు ఆడికి, ఆడికి మెచ్యూరిటీ లేదా? గుర్తింపు కోసం చేస్తున్నారా అంటే గుర్తింపు కోసం ఎవరిని పడితే వాళ్ళని ఎట్టా పడితే అట్టా పుట్టకల గురించి మాట్లాడి లకారాలతో సంబోధించి ఎట్టా పడితే తిడతారా?
ఇప్పుడు మేము మాట్లాడితే బాగుంటుందా? గుర్తింపు కోసం అని చెప్పేసి ఎవరిని పడితే అలా మాట్లాడొచ్చా? ఈ మీరు ఇంత ఈ లేఖితనంతో లండన్ వరకు ఎలా వెళ్ళారా? పోనీ ఆడేమైనా ఇండియాలో ఉండి పోనీ ఏదో కూలి పని చేసుకునేవాడు, నాలి పని చేసుకునేవాడు, పాపం పెద్దగా చదువుకోలేదురా బాబు, అంత పెద్ద లోకజ్ఞానం లేదు, ఏదో పెద్ద నిశానిగాడు కావచ్చు, ఏదో మాట్లాడేసేయాలని చెప్పి అనుకోవచ్చు. లండన్లో జాబు ఏంటి ఈ తెలివితేటలతోనే లండన్లో జాబులు చేసేస్తున్నారా, ఉద్యోగాలు చేసేస్తున్నారా? కనీసం మనకు ఆమె ఆ మాత్రం మెచ్యూరిటీ లేదా? మనం ఏం మాట్లాడాలి, ఎవరిని ఏ విధంగా విమర్శించాలి, ఎంతవరకు మాట్లాడాలి, ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలని కనీసం మెచ్యూరిటీ కూడా లేదా? ఆడికి ఏదో పాతికేళ్ళు ఇరవై వేలు పిల్లల్లో మాట్లాడకుండా వస్తారు, మళ్ళీ సిగ్గు లేకుండా సమర్థింపు ఒకటి. ఎప్పుడో అన్నాడు, ఎప్పుడో అన్నా, ఇప్పుడన్నా, ఎప్పుడన్నా తప్పు తప్పే. నేను ఎప్పుడో ఒకరిని చంపేశానండి, ఇప్పుడు నేను శుద్ధపోసానంటే ఒప్పుకోరుగా, చట్టం ఒప్పుకోదుగా. ఇది కూడా అంతే. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా బూతులు తిట్టేసి అధికారం కోల్పోయిన తర్వాత ఎప్పుడో మేము అధికారంలో ఉన్నప్పుడు అన్నామండి, ఆ మాత్రం దానికి కేసులు ఎట్టేస్తారండి అంటే పైగా ఏదో సమర్థింపు ఒకటి. నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ అంశంలో మీరు డైరెక్ట్గా తలదూర్చకుండా ఉంటేనే మంచిది. ఆల్రెడీ ఇప్పుడు ఒక పేరు వచ్చేసింది. ఆల్రెడీ నిన్న రిమాండ్ చేసినప్పుడు కూడా క్లియర్గా చెప్పుకొచ్చేసాడు, వైసీపీ అధినా అధిక అధిష్టానం ఆదేశాల మేరకే నేను ఆ విధంగా పోస్టులు పెట్టానని చెప్పేసి ఒక క్లారిటీగా రిమాండ్ రిపోర్ట్లో ఉంది చెప్పేసాడు. ఎక్కడైనా సమర్థించుకోవడం ఆపేసేయండి, చాలా సిగ్గుగా ఉంది. మీరు చక్కగా వచ్చి అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడి పాలసీల ప్రకారంగా విమర్శించి ఒక మంచి రాజకీయాలు చేయండి తప్పితే ఇలాంటి లేఖి యదవులందరినీ ప్రోత్సహించి బూతులు తిట్టించి అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పైన కేసులు పెట్టించి అరెస్ట్ అయిన తర్వాత మాకు సంబంధం లేనట్టుగా వదిలేసి పైగా ఇక్కడ సింపతి డ్రామాలు ఆడొద్దండి. ఇవన్నీ కూడా సింపతి డ్రామాలు. ఆడేమి చిన్న పిల్లోడు కాదు, అంత ఎరుపప్పు ఏమీ కాదు, పెద్ద ముదురు క్యాండిడేటే అది. దానికి ఒక ఆడికి ఒక నలభై సంవత్సరాలు ఉంటాయి ఆడికి, తక్కువ లెక్క నలభై లండన్లో వ్యాపారాలు చేసి ఉద్యోగాలు చేస్తున్నారంటే అంత తెంగరోళ్ళు ఏం కాదు, అంత పిచ్చోళ్ళు ఏం కాదు. మీకు అంత మెచ్యూరిటీ లేకుండా ఉందా? పైగా ఇక్కడికి వచ్చి మెచ్యూరిటీ లేదా? గుర్తింపు కోసం మాట్లాడుతున్నారా? గుర్తింపు గుర్తింపు కోసం ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టేస్తారా? పైగా ఆడు మాట్లాడిన మాటలకు వెయిటేజ్ ఉంటుందా? వెయిట్ అంటే ఏంట్రా? ఇప్పుడు మా కార్యకర్త కిరణ్ భారతీరెడ్డి గారిని ఉద్దేశించి ఏదో మాటలు మాట్లాడాడు, తప్పుగానే మాట్లాడాడు, తప్పని మేము కూడా ఖండించాం ఆ రోజున. అంత పెద్ద వెయిటేజ్ ఏమి లేదుగా, మరి ఎందుకు గగ్గోలు పెట్టేశారు, ఎందుకు వెయిట్ చేశారు? అతని మీద ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని విమర్శించారు కదా. మా కార్యకర్త అయినా సరే విడిచిపెట్టలేదే, కేసులు పెట్టారు, రిమాండ్కి వేశారు, జైలుకి పంపించారు, వదలలేదుగా. మా కార్యకర్తను ఒకలాగా మీ కార్యకర్తను ఒకలాగా చూస్తే అప్పుడు మీరు ఇలాంటి మాటలు మాట్లాడాలా? కిరణ్ విషయంలో ఏమైపోయింది? చేబ్రోలు కిరణ్ విషయంలో ఇన్ని మాటలు మాట్లాడే మీరు మెచ్యూరిటీ అని ఇంకోటని ఇంకోటని మాట్లాడే మీరు మరి కిరణ్ విషయంలో కూడా వెయిటేజ్ ఉంటుంది కదా, అది ఎందుకు మర్చిపోతున్నారు? ఓ కిరణ్ మాట్లాడితే వెయిట్ ఉంటుందా?
మీరు మాట్లాడితే వెయిటేజ్ ఉండదా? మా చేబ్రోలు కిరణ్ మాట్లాడింది తప్పు, ఈ భాస్కర్ రెడ్డి మాట్లాడింది ఒప్పు, పెద్ద తేడా ఏమీ కాదు. ఇంకా నన్ను అడిగితే ఈ భాస్కర్ రెడ్డితో పోల్చుకుంటే చేబ్రోలు కిరణ్ అంత వల్గారిటీగా కాదు, తప్పు తప్పుగానే మాట్లాడాడు, నేను కాదన్నట్లా. కానీ వీడు అంతకంటే నీచంగా మాట్లాడాడని చెప్తున్నాం మేము. సమర్థించుకోవద్దండి, మళ్ళీ దాన్ని మెచ్యూరిటీ లేదు, గుర్తింపు లేదు. పైగా ఏమన్నాడు, వాళ్ళు ఒక మాట అంటే నేను ఒక మాట అంటాను. ఇప్పుడు ఎవరన్నారు, భువనేశ్వరి గారు ఏమైనా ఈయన ఉద్దేశించి ఏమైనా ఒక మాట అన్నారా? ఇప్పుడు నారా లోకేష్ గారు ఏమైనా వీడి పేరు ప్రస్తావించారా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వీడి పేరు ప్రస్తావించారా? లేదుగా. ఆడికి ఒళ్ళు కొవ్వెక్కేసి రాజకీయంగా ఏం విమర్శించాలో తెలియక ఏదో రకంగా మనం లండన్లో ఉన్నాంలే, మా నాన్న అధికారంలో ఉన్నారులే, మనల్ని ఎవడు ఏమీ చేయలేడు అని బలుపుతోటి బా కొవ్వెక్కేసి ఒళ్ళు ఇష్టానుసారంగా పేలిపోయారు. ఇవాళ ఇక్కడికి వచ్చి ఏడుస్తా అలా కాదండి మానవత్వం అండి, మానవత్వం ఇంకా బతికే ఉందా అండి? దేనికండి మానవత్వం? నాకు అర్థం కావట్లా. మీరు అమాయకుల బూతులు తిట్టేసింది కాకుండా పైగా మానవత్వం అని చెప్పేసి మీరు మాట్లాడతారు. నువ్వును ఆ పంచప్రభాకర్ గారే మాట్లాడాలి మానవత్వం గురించి, ఆడు మాట్లాడేస్తున్నాడు. ఆడు విచిత్రం ఏంటంటే దీని ఏమో జీవితం. నిన్న పంచప్రభాకర్ గారు మాట్లాడుతూ ఆడు నీతులు చెప్తున్నాడు, పది మందికి పాఠాలు చెప్తున్నాడు. అధికారంలో ఉన్నంతసేపు యాదవులు ఆడు నోరు తెరిస్తేనే గబ్బున కొడుకాడు, ఆ నోరు ఇప్పితే అన్నీ అమనాబూతులే మాట్లాడతాడు ఆడు. ఆడు సంస్కారం గురించి నిన్న మాట్లాడేస్తున్నాడు ఆడు కూడా. రాజకీయాల్లో ఈ బూతుల ప్రస్తావన తీసుకొచ్చిందే మీరు, ఆ సంస్కృతిని మొదలుపెట్టిందే మీరు. ఎవడో మొదలు పెట్ట, మీరే మొదలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ప్రోత్సహించాడు వీళ్ళందరినీ కూడా. కొడాలి నాని కానీ, జోగి రమేష్ కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, కొంతమంది అధికార ప్రతినిధులు, అబ్బోరుగడ్డ అనిల్ గాడు, వీళ్ళందరినీ ప్రోత్సహించాడు. మీరే మీలాంటి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇతర దేశాల్లో ఉండి ఏమో ఇండియాలో ఉండే వాళ్ళంత దారుణంగా మాట్లాడుతున్నారు, అన్ని బూతులు తిట్టేస్తున్నారు, వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నారు, ఇంక మన ఇతర దేశాల్లో ఉన్న మనల్ని ఎవడు ఏమీ పీకలేలే, ఇంక ఇష్టానుసారంగా రెచ్చిపోవచ్చు అని చెప్పేసి నువ్వు లేదంటే ఆ పంచప్రభాకర్ గాడు ఇంకో కొంతమంది లేఖనా కొడుకులు అందరూ కలిసి ఇష్టానుసారంగా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళ పైన, మహిళా కార్యకర్తలపైన, భువనేశ్వరి గారి పైన, బ్రహ్మణి గారి పైన, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులపైన ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత, మన చేతిలో ఫోన్ ఉందో, ఫోన్లో నెట్ బ్యాలెన్స్ ఉందో సరిపోతుంది, ఒక ట్విట్టర్ అకౌంట్ ఒకటి ఉంది కాబట్టి ఇష్టానుసారంగా ఫోటోలన్నీ మార్పింగ్ చేసి పోస్టులు వేసేసాడు. సునకానందం మళ్ళీ ఎతవలకి. అంత పర్సనల్గా తీసుకుని ఎందుకు పోస్టులు వేయాలి, ఎందుకు విమర్శించాలి, పైగా వాళ్ళు వచ్చి ఎందుకు కవర్ చేయాలి? మానవత్వం, మెచ్యూరిటీ, తొక్క తోటకూర అని చెప్పేసి అని. ఆడికి మెచ్యూరిటీ లేదా? ఆడి చిన్న పిల్లోడా? ఆడికి నలభై ఏళ్ళు వచ్చినాయి, నెత్తి మీద సగం ఊడిపోయింది ఆల్రెడీ బోడుగుండు. ఇంకా మెచ్యూరిటీ రాకపోతే తీసుకెళ్ళి పుల్లలో పెట్టేయడమే. పుల్లలో పెట్టేస్తే బోర్డు మెచ్యూరిటీ వచ్చేది. ఇంకా ఈ అప్ప బయకూరలు ఆపేయండిరా. జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నా, ఎక్కడైనా సరే మీరు ఇలాంటి ఎదవలను ప్రోత్సహించి మళ్ళీ సాక్షిలోనో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోనో సింపతి డ్రామాలు ఆడమాకండి. ఆడి శుద్ధపోస, ఆడ అమాయకుడు, ఆడి శుద్ధపోస, ఆడ అమాయకుడు, ఇలాంటి అప్పబాయ కూరలు చెప్పించమాకండి.
చే రాష్ట్ర రాజకీయాలన్నీ గబ్బు పట్టి చేసింది కాకుండా ఇంకా మీరు సమర్థించకూడదు. ఇంకా మీరు ఇంకా మీరు ఏమనాలంటే పర్వాలేదు, ఇలాంటి వ్యక్తులను అరెస్ట్ చేయాల్సిందే, బూతులు ఎవడు మాట్లాడినా తప్పే, ఖచ్చితంగా మహిళలను గౌరవించే మాట్లాడాలని చెప్పేసి అని మీరు ఈ అరెస్ట్ని సమర్థించాలి. అసలు నన్ను అడిగితే కనుక తప్పు పట్టడం కాదు, సమర్థించాలి. ఏమీ కాదులే, ఆడు ఎక్కడికి పోయేది ఏమి లేదు, వాడేమి కొట్టేయలేదు, తిట్టేలేదు, లేదంటే ఇంకొక రకంగా హింసించేలేదు. ఆడికి ఏం కాలే, లోపల పంపించారు అంతే, బయటకు వస్తాడు. ఓ నెల లేదంటే పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత ఎప్పటికప్పుడు ఖచ్చితంగా బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఈసారి మనుషులు మార్పు వచ్చేద్ది, బోల్డ్ మార్పు వచ్చేద్ది, మామూలు మార్పు కాదు అది. మళ్ళీ ఇంకొకసారి ఏ మహిళనైనా ఉద్దేశించి మనం ఇష్టానుసారంగా మాట్లాడాలంటే ఆడికి ప్యాంటు తడిసిపోద్ది ఆడికి. అయ్య బాబు వద్దురా బాబు, మనం చాలా సంస్కారవంతంగా మాట్లాడాలి, పాలసీల ప్రకారంగా మాట్లాడాలి తప్పితే ఇష్టానుసారంగా మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం వాడికి వచ్చేది. నువ్వు అన్నావు కదా మెచ్యూరిటీ, ఈసారి వచ్చేది ఆడికి మెచ్యూరిటీ వచ్చేది, బ్రహ్మాండంగా వచ్చేది. కేసులు పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అందరికీ మెచ్యూరిటీ రావాల్సిందే. ఇప్పుడు తెలుస్తుంది వెయిటేజ్ ఉందా వెయిటేజ్ లేదా, మనం ఎవరిని విమర్శించాలో ఏమని విమర్శించాలని ఒక క్లారిటీ వచ్చేది ఇప్పుడు. పైగా ఏదో వాళ్ళకి మెచ్యూరిటీ లేదట, మెచ్యూరిటీ వెయిటేజ్ లేదని చెప్పేసి ఏదో కవరింగ్ లోటు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అప్పబాయ మాటలు మానేస్తే బాగుంటుంది అబ్బాయి.